గురువుగారు, జాతకరీత్యా సూర్యుని స్థాన ప్రభావం ఉంటుందా? ఎంతవరకు ఉంటుంది?
మీరు చాలా మంచి విషయం అడిగారు. చాలామంది దేవుడు ఉన్నాడా లేకపోతే లేడా, ఉంటే మాకెందుకు ఈ కష్టాలు కలుగుతున్నాయి, అసలు కష్టాలు రావడానికి కారణం దేవుడా అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి అనుమానాలు. అనగా ముందు చెప్పాలి అంటే ఇవన్నీ కూడా మనసు అనేది గాలి లాంటిది. మనసు అనేది
గాలి లాంటిది,
ఎటు గాలి వస్తే అటు మారుతూ ఉంటుంది, చంచలత్వం.
చంచలత్వము,
అట్లాగే మంచి జరిగితేనేమో దేవుడు ఉన్నాడు, చెడు జరిగితేనేమో దేవుడు లేడు. కష్టం వచ్చిందనుకో వాళ్ళు ఆ కష్టానికి భరించలేక వాళ్ళు నమ్ముకున్న దేవుడు మాకేం మంచి చేయలేదు అని చెప్పేసి ఇంకొక దేవుడిని ఏమన్నా నమ్ముకుంటే, అంటే ఇంకొకరు ఎవరన్నా కాపాడతారేమో మనల్ని, ఇంకొక దేవుడిని నమ్ముకుంటే ఆయన ఏమన్నా మనకు మంచి చేస్తాడేమో అని చెప్పేసి మనుషులే దేవుళ్ళనే మార్చేస్తున్నారు. మనుషులే దేవుళ్ళనే మార్చేస్తున్నారు.
దేవుళ్ళని మార్చేస్తుంది.
అంటే మనుషులు ఆ స్థాయికి ఎదిగారు. ఇవి మనిషి యొక్క ప్రవర్తన. కానీ ఏది ఏమైనా స్థిరమైనటువంటి వాడు ఆదిదేవుడు సూర్యుడు. ఈయన రాకతో ఈ విశ్వానికంతా కూడా వెలుగు వస్తూ ఉంటుంది. అలాగే ఆయనతో పాటు ఎన్నో గోళాలు, ఎన్నో గ్రహాలు ఉన్నాయి. అంటే గ్రహాలు 9 అని కాదు, మనము భూమి లాంటివి ఎన్నో, బంతులు లాంటివి అనుకుందాం, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కానీ ఎన్నో ఉన్నా అంటే వాటిని నక్షత్రాలు అన్నాం, కోట్ల గోళాలు అంటే కోట్ల నక్షత్రాలు. సరే, ఆ కోట్ల నక్షత్రాలలో మనకు ఉపయోగం ఏమిటి, ఉపయోగం ఏముంది అనే వాటిల్లోనే ఎన్ని ఉన్నా వాటిలో 27 నక్షత్రాలు మాత్రమే భూమికి అనుసంధానం.
ఏముంది?
అన్నీ కనపడుతుంటే అన్ని నక్షత్రాలే. వాళ్ళల్లో ధ్రువ నక్షత్రం అనేది, అలాగే అరుంధతి నక్షత్రం అనేది, ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలామంది ఉన్నారు. ఇవి కాకుండా మనకు భూమికి అనుసంధానము అంటే మనకు వాళ్ళ యొక్క వైబ్రేషన్ అనేది అనుసంధానం, మన యొక్క పుట్టు పూర్వోత్తరాలు, మన జన్మ రహస్యాలు అనేది భూమికి అనుసంధానమై ఉన్నటువంటివి 27 నక్షత్రాలు.
27 నక్షత్రాలు.
అందులోనూ పంచభూతాలు అంటే 5, వాటితో పాటు ఇవే కాకుండా మనకు నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, వీళ్ళందరూ. అయితే ఇందులో మనకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నటువంటిది సూర్యుడు.
సూర్యుడు.
వాళ్ళతో పాటు మనకు అందరూ కూడా ఈయన ప్రత్యక్షంగా ఎలా కనిపిస్తున్నాడు అంటే ఆయన నవగ్రహాలు మాత్రమే ఈ యొక్క భూమికి అనుసంధానంతో కూడుకున్నటువంటివి. అలాగే ఆయన యొక్క వెలుగు అనేది భూమండలానికంతా కూడా ఒక మార్గదర్శకం. ఆ మార్గదర్శకం అంటే వెలుగు, కాంతి, దాంతోపాటు భూమి యొక్క అభివృద్ధి. అంటే అభివృద్ధి అంటే ప్రతి చెట్టు అంటే ప్రతి ప్రాణి కూడా ఆరోగ్యంగా చక్కగా ఆయన నేనున్నాను అని మనకు తెలియచేస్తూ ఉండడం. దాంతోపాటు దేవుడు ఉన్నాడు అని ఒక 100% మనకు ఉదాహరణ నమ్మకం. చిన్నపిల్లవాడికి తండ్రి ఎలా తోడు, తల్లిదండ్రులు ఎలాగో అలాగే సూర్యచంద్రులు.